Tollywood ఒకప్పటి హీరో శివాజీ ఈ పేరుకి కూడా పరిచయం అవసరం లేదు. ఫ్యామిలీ ఓరియంటెడ్ హీరోగా ఎన్నో మంచి మంచి సినిమాల్లో తనదైన నటనతో అలరించిన శివాజీ కొంతకాలం పాటు సినిమా రంగానికి దూరమయ్యాడు. అంతేకాకుండా ఆ తర్వాత రాజకీయాల్లో కనిపించడం, మళ్ళీ తన సెకండ్ ఇన్నింగ్స్ని తెలుగు బిగ్గెస్ట్ రియాలిటీ షో ద్వారా ప్రారంభించి రియాలిటీ షోలో తనదైన ఆట తీరుతో, మాటతో, పద్ధతితో అందరి చేత శివన్న అని పిలుచుకున్నాడు. కప్పైతే గెలుచుకోలేదు, కానీ అందరి హృదయాన్ని గెలుచుకొని మళ్ళీ తిరిగి తన గుర్తింపుని, ఫ్యాన్ ఫాలోయింగ్ని పెంచుకుంటూ వచ్చాడు. అలాంటి శివాజీ ప్రస్తుతానికి వెబ్ సిరీస్లతోనూ అంతేకాకుండా సినిమాల్లో క్యారెక్టర్ ఆర్టిస్ట్గా విభిన్నమైన పాత్రలతో తన సెకండ్ ఇన్నింగ్స్లో దూసుకెళ్లిపోతూ ఉన్నాడు. ఓ పక్క సపోర్టింగ్ ఆర్టిస్ట్గా రాణిస్తున్న శివాజీ మరియు తెలుగు రియాలిటీ షో అయిన బిగ్ బాస్ తెలుగు సీజన్ 9కి షో తర్వాత వచ్చే బిగ్ బాస్ బజ్ షోని కూడా కండక్ట్ చేసిన సంగతి మనందరికీ తెలుసు. మరి అలాంటి శివాజీకి సంబంధించిన విషయాల్లో ఈ మధ్య కాలంలో ఆయన చేసిన కొన్ని వ్యాఖ్యలు ఎంత సంచలనాత్మకంగా మారాయో, ఆయనకు సంబంధించిన ఎన్నో రకరకాల విషయాలు ఇలాంటి నేపథ్యంలో పెద్ద వైరల్ అవుతూ వచ్చాయి. మరి ఈరోజు ఈ వీడియోలో మనం మాట్లాడుకోబోయేది అలా మన Tollywood ఇండస్ట్రీకి హీరోగా సుపరిచితుడైన శివాజీ గారి వ్యక్తిగత జీవితాంతో కూడుకున్న విషయాల్లో ముఖ్యంగా ఆయన భార్య ఎవరో, ఆమె బ్యాక్గ్రౌండ్ ఏంటో తెలిస్తే మనందరం నోరెళ్ళబెట్టవలసిందే. ఇక ఆ వివరాల్లోకి గనక వెళ్ళినట్లయితే Tollywood ఇండస్ట్రీలోకి చిన్న ఆర్టిస్ట్గా అడుగుపెట్టి హీరోగా తనకంటూ ఒక మార్కెట్ని, గుర్తింపుని సంపాదించుకొని పలు సక్సెస్ఫుల్ సినిమాలతో రాణించిన శివాజీ ప్రేమ వివాహం చేసుకున్నాడు. నిజానికి ఇరు కుటుంబ సభ్యుల అంగీకారంతోనే వీళ్ళ పెళ్లి జరిగింది. శివాజీ గుంటూరు జిల్లాకి చెందిన వ్యక్తి అయితే అతను ప్రేమించి పెళ్లి చేసుకున్న అతని భార్య శ్వేత నిజామాబాద్కి చెందిన అమ్మాయి. వీళ్ళిద్దరూ ఒక ఫ్యామిలీ గ్యాదరింగ్లో కలుసుకున్న వెంటనే శివాజీకి శ్వేత గారు నచ్చడంతో పెళ్లి చేసుకుంటాను అని ప్రపోజ్ చేయడం, అలా పెద్దలు కుదిర్చిన పెళ్ళే చేసుకున్నామని, కాకపోతే తనది మాత్రం లవ్ మ్యారేజే అంటూ చెప్పాడు. అలా ప్రేమించి పెళ్లి చేసుకున్న శివాజీకి పెళ్లి తర్వాత ఇద్దరు కొడుకులు కూడా ఉన్నారు. ప్రస్తుతానికి ఒక కొడుకు గ్రాడ్యుయేషన్ చేస్తున్న సంగతి మనందరికీ తెలుసు. మరి ఆశ్చర్యాన్ని కలిగించే విషయం ఏంటంటే బిగ్ బాస్ రియాలిటీ షోలో పాల్గొని ఫ్యామిలీ వీక్ వరకు శివాజీ ఎప్పుడు తన పర్సనల్ లైఫ్ని చాలా లో ప్రొఫైల్లో మెయింటైన్ చేస్తూ వచ్చాడు. అప్పటి వరకు శివాజీ వ్యక్తిగత జీవితానికి సంబంధించిన విషయాల్లో ముఖ్యంగా అతని పెళ్లి గురించి, అతని భార్య గురించి, పిల్లల గురించి ఎవరికీ ఏమీ తెలియదనే చెప్పాలి. మరి అలాంటి శివాజీ భార్య అయిన శ్వేత గారి గురించి గనక మాట్లాడుకున్నట్లయితే ఈవిడ ప్రముఖ రాజకీయ కుటుంబ నేపథ్యం నుంచి వచ్చిన అమ్మాయి. అవునండి, నిజామాబాద్ జిల్లాకి చెందిన ఎమ్మెల్సీ అయిన విజీ గౌడ్ ఈమెకి స్వయాన బాబాయ్ అవుతారు. విజీ గౌడ్ తోడల్లుడు కూతురే మరి శివాజీ భార్య అయిన శ్వేత గౌడ్. ఇక పెళ్లి తర్వాత భర్త మరియు అంతేకాకుండా పిల్లలతో తన పర్సనల్ లైఫ్ లో చాలా బిజీగానే మరోపక్క ఓ బిజినెస్ ఎంటర్ప్రెన్యూర్ గా రాణిస్తున్నట్లుగా తెలుస్తోంది. అంతేకాకుండా హీరో శివాజీ గారు కూడా సొంతంగా తన పేరు మీద శ్రీ శివాజీ ప్రొడక్షన్స్ అంటూ ఒక ప్రొడక్షన్ హౌస్ ని స్టార్ట్ చేసి మరి వెబ్ సిరీస్ ని కూడా స్టార్ట్ చేసిన సంగతి మనందరికీ పక్కా చూసుకున్నట్లయితే ఆ విధంగా కూడా శివాజీ తన సొంత ప్రొడక్షన్ పనుల విషయంలో కూడా శివాజీ గారి భార్య శ్వేత చాలా యాక్టివ్ గా పార్టిసిపేట్ చేస్తూ ఉన్నట్లుగా తెలుస్తుంది.
తెలిసిందే.
మరి అదండి అసలు సంగతి. అలా మొత్తానికి శివాజీ గారికి సంబంధించిన విషయం ఈ మధ్య కాలంలో నెట్టింట్లో ఎంత వైరల్ అవుతూ వచ్చిందో మనందరికీ తెలిసిందే. మరి ఇలాంటి నేపథ్యంలోనే శివాజీ వ్యక్తిగత జీవితానికి సంబంధించిన విషయాలు ఎన్నో రకరకాలుగా ఇంకొకసారి ఆసక్తికరంగా మారుతున్న నేపథ్యంలోనే శివాజీ గారి భార్య గురించి వెలుగులోకి వచ్చిన ఈ విషయం ఇప్పుడు అందరినీ ఆకట్టుకుంటోంది.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కడం మాత్రం మర్చిపోకండి.